हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore judipi పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఏవైతే గొర్రెలు మేకల వీడియోస్ అయితే పంపించున్నారో అవి కొద్దిగా లేట్ అవుతున్నాయి. సో మొదటి కారణం వచ్చేసి మనం కొద్దిగా బయట తిరుగుతూ ఉన్నాం, దానివల్ల లేట్ అయింది. రీసెంట్గా ఏంటంటే మన ఫోన్ రిపేర్కి ఇచ్చున్నాం, 40 రోజుల తర్వాత వచ్చిందనమాట. సో దాంట్లో వాట్సాప్ అటు ఇటు మార్చడం వల్ల మీరు పంపించినటువన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి. సో శనివారం నుంచి మళ్ళీ మీరు ఒకసారి పంపిస్తే అవి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ ఒక Nellore judipi పొట్టేలు పిల్లలు అనేటివి ఒక 70 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. కట్ట మీద మాట్లాడుకుంటే ఒక ధర ఉంటుంది, లేదు దాంట్లో నుంచి ఒక 10 తీసేస్తాం 20 తీసేస్తాం అన్నప్పుడు ఏంటంటే దాని బేరం అనేది కొద్దిగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. సో మీరు దగ్గరికి వెళ్ళి పిల్లల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. సో ఇవి మొత్తం వచ్చేసి 4-5 నెలల పిల్లలు, 4-5 నెలల పిల్లలు వచ్చేసి ఒక 70 ఉన్నాయి. వీటికి వచ్చేసి PPR and deworming చేస్తున్నాం అనేసి చెప్తున్నారండి. PPR vaccine వేస్తున్నారు, అలాగే నట్టల మందు అనేది కూడా వేస్తున్నారు అనేసి చెప్తున్నారు. 4 నుంచి 5 నెలల పిల్ల, మొత్తం 70 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇవి జత వచ్చేసి 15,500గా బేరం చెప్తున్నారండి. 15,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తున్నారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. మీరు దగ్గరికి వెళ్ళి పిల్లల్ని చూసుకున్న తర్వాత, వ్యాక్సిన్లు వేస్తున్నారు, మీరు అన్నీ చూసుకున్న తర్వాతే మీరు బేరం అనేది చేయండి. 70 పిల్లలు వచ్చేసి జత 15,500గా చెప్పినారు. బేరాల అవకాశాలు ఉంటాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఎస్కే యూనివర్సిటీ దగ్గర నుంచి, ఈ అనంతపూర్ సిటీలోనే అనమాట. ఎస్కే యూనివర్సిటీ దగ్గర నుంచి 70 పిల్లలు ఉన్నాయి. 15,500. PPR vaccine అనేది వేస్తున్నారు, అలాగే డీవార్మింగ్ అనేది చేస్తున్నారు. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాతే మీరు బేరం చేయండి అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. సో దగ్గరకు వెళ్ళినాక పిల్లలన్నీ చూసుకుంటే ఒకసారి చూసుకున్నాక బేరాలు అనేవి చేసుకోవచ్చు. మొత్తం Nellore judipi పిల్లలు మేతకు దానాలకు అన్నిటికీ అలవాటు పడి ఉంటాయి. సో 4 to 5 months అని చెప్పినారు. వ్యాక్సిన్లు వేస్తున్నారు. 15,500 అనేది బేరం ఉంది. అనంతపూర్ జిల్లా ఎస్కే యూనివర్సిటీ దగ్గర నుంచి ఇవి ఉన్నాయి.